హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మనం వెజిటేబుల్ షాప్కి వచ్చినాం. చూడండి, దుబాయ్లో వెజిటేబుల్ షాప్ ఇట్లా ఉంటుంది. ఇక ఫ్రిజర్లు ఉన్నాయి ఇక్కడ. ఇది కాఫీ మిషన్, కాఫీ మిషన్ ఇది. కాఫీ గ్లాసెస్ ఇక్కడ పెట్టి మనకి ఏది కావాలో, టీ, కాఫీ, గ్రీన్ టీ ఇట్లా ఉన్నాయి కదా, ప్రెస్ చేసుకుంటేనే వచ్చేస్తుంది. చూస్తారా, ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఐటమ్స్. ఇక్కడనైతే మామిడి పండు పెట్టారు, ఫ్రెష్ ఫ్రెష్గా మామిడి పండు పెట్టారు ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టం మామిడి పండ్లు? ఇక బుక్కేలు ఇట్లా వేసి పెడతారు ఫ్రూట్స్ అన్ని. ఇవి బతుకమ్మ లెక్కల భలే ఉన్నాయి కదా. ఓ చిప్పల పండ్లు దుబాయ్లో కావాలంటే ఇట్లా కొనుక్కొని తినాలి ఫ్రెండ్స్. ఇంటికనైతే మనకు చాలా మట్టుకైతే దొరుకుతాయి జంగళ్ళ, పొలాల కాడ ఇట్లా దొరుకుతాయి మనకి. ఇవన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు. కర్బూజానైతే అట్లా కోసి పెట్టిర్రు ఇట్లా. గోబీ, టమాటాలు, బెండకాయలు, బీట్రూట్, చాలా ఐటమ్స్ స్టోర్ చేసి పెట్టుకున్నాయి. ఫ్రూట్స్ అయితే ఇట్లుంటాయి ఫ్రెష్. చూస్తారా, ఇవి ట్రేడ్స్, ఇవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూస్తేనే తినాలనిపించట్లేదా? కొనుక్కోవాలనిపిస్తుంది కదా. దుబాయ్లో మాత్రం ఒక షాప్కి వెళ్తే ప్రతి ఒక్కటి అలానే ఉంటాయి. ఇంటికాడ లెక్కలు మన బజార్లలో అంగడ్లకు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ డ్రై బిర్యానీ సామాన్, ఇక్కడనైతే మటన్, చికెన్, మటన్ ఇట్లా అన్నీ అమ్ముతారు. ఎగ్, ఇక్కడనైతే చికెన్ అయితే ఇట్లా ప్యాక్ చేసి వస్తాయి, ఫ్రీజర్ చికెన్ అని చెప్పేసి. ఓకే, ఇక ఆఫర్ అయితే ఇలా పెట్టిర్రు, బిగ్ సెల్ ఆఫర్. ఇక్కడ పోస్టర్ ఇట్లా వేసేసి బయట ఇస్తారు, అవి చూసుకొని ఎక్కువ మంది వస్తారు. ఈ వీడియో మీకు ఎట్లా నచ్చింది? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడనైతే వాటర్ ఆఫర్ ఉన్నాయట. వీటిని అయితే ఏమంటారు మీరు? చిన్నగా ఉన్నాయి టమాటా లెక్కల. వీటిని మా సైడు రామ్మూలకలు అంటారు. మీ సైడ్ ఏమంటారు? మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఫ్రూట్స్ ఫ్రెండ్స్, గంగమాయల కూర, పచ్చిమిరపకాయలు ఇట్లా ఉంటాయి. మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవాలి. ఈ ప్లాస్టిక్ ఉన్నది కదా, ఈ ప్లాస్టిక్ని అయితే మనం ఏమేమి కావాలో అవి తీసుకొని ఇప్పుడు వేస్తే వాళ్ళు ప్రైస్ కొడతారు. దానికి ఎంత అవుతుందో ఆ ప్రైస్ కొడతారు. ఆ ప్రైస్ మనం తీసుకు. ఆలుగడ్డలు, గ్రీన్ ఆపిల్ అన్నీ తెలుసు కదా మీకు. చూడండి ఫ్రెండ్స్, చూస్తురా, ఇది ఆయిల్ అయితే చాలా మంచిది అంటారు హెల్త్కి. ఇవైతే శాండ్విచ్లలో పెట్టుకోవడానికి సాల్ట్, టమాటా సాస్, రైస్ బ్యాగులు.
చూడండి, ఇక్కడనైతే ఎన్ని పౌడర్స్, పప్పులు, ఉప్పులు అన్నీ ఉన్నాయి. ఎగ్స్, కోడిగుడ్లు, లివ్వల్రు. లివర్ అంటే తెలుసు కదా, లవ్వర్ కాదు ఫ్రెండ్స్, లివ్వల్రు. ఓకే, బీన్స్ అండ్ పౌడర్. టీలల్లా చాలా రకాల టీలు ఉంటాయి ఇక్కడ. చూస్తారా, సినమన్ టీ, ప్రతి ఒక్క టీలు ఉంటాయి ఇక్కడ. ఫ్లవర్స్ టీ కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దుబాయ్లో అయితే ఇట్లుంటాయి. ఇది మక్రోనియా అండ్ నూడిల్స్, ఇలాచీలు, చాక్లెట్స్, రింబో మిల్క్. రింబో మిల్క్ ఇట్లుంటాయి ఫ్రెండ్స్. మిల్క్ అయితే ఇక్కడ ఇవి ఎక్కువ వాడతారు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. దుబాయ్లో మరిన్ని వీడియోస్ మన కోసం మీ అందరికీ చూపించడానికి మేమైతే రెడీ ఉన్నాం. చూస్తురా, ఇవన్నీ తీసుకున్న తర్వాత మనమైతే ఇక్కడికి రావాలి. ఇక్కడికి వస్తే ఇక్కడ పెట్టుకుంటే వాళ్ళు బిల్లు కొట్టిస్తారు. ఆ తర్వాత తీసుకొని మనం బయటకు వెళ్ళిపోవడం. Okay, thank you, thank you, thank you, bye.